అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. చేయి చేయి కలుపుదాం, సామాజిక అభివృద్ధి సాధిద్దాం. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, మనం కాకపోతే ఇంకెవరు అనే నినాదంతో ముక్కలుగా ఉన్నటువంటి ముస్లిం సామాజిక వర్గాన్ని ఒక్కటి చేసి సామాజిక అభివృద్ధి ధ్యేయంగా ముస్లిం ఐక్యవేదిక పనిచేస్తుంది. ఆ ముస్లిం ఐక్యవేదిక ఈరోజు గూడూరు నియోజకవర్గంలోని కోట మండలంలో ముస్లిం ఐక్యవేదిక ఆత్మీయ సమావేశానికి ఈరోజు నిర్వహించడం జరిగింది. తద్వారా ముస్లిం కోట తదితర ఆ, ప్రాంతాలలో ముస్లిం సామాజిక వర్గ స్థితిగతుల మీద పనిచేస్తూ వారికి అభివృద్ధి వైపు తీసుకుని వెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఇంత దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక ద్వారా ఆ, హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ముస్లిం సామాజిక వర్గం రెండు విధాలుగా నష్టపోతుంది. ఓవైపు రాజకీయంగా వెనుకబడుతున్నాం, అదేవిధంగా అంతర్గతంగా ఫిర్కా జమాతులలో విడిపోవడం వల్ల మనం చాలా నష్టపోతున్నాం. కాబట్టి ముస్లిం సమాజం ఏ రాజకీయ పార్టీలలో ఉన్నా, ఏ ఫిర్కా జమాతుల్లో ఉన్నా, ఆ, ఇంటర్నల్గా మనమందరూ కూడా సామాజిక అవసరాలు, సమస్యల మీద ఒక్కటిగా ఐకమత్యంతో ఒక్కటై సంపూర్ణ సామాజిక అభివృద్ధి ధ్యేయంగా మనమందరూ కూడా ముందుకు వెళ్లాలన్న ఉద్దేశంతో ఈరోజు ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ముస్లిం ఐక్య వేదిక మీ అందరూ కూడా తెలిసిందే. విద్య, వైద్యం, ఉపాధి, న్యాయం, రాజకీయ చైతన్యం, ఆ, మహిళా సాధికారికత, యువజనాభివృద్ధితో పాటు సామాజిక అవసరాలు, సమస్యలను గుర్తించి వాటిని సంపూర్ణంగా పర్యవేక్షించి ఆ, పరీక్షించి సంపూర్ణ సామాజిక అభివృద్ధి ధ్యేయంగా ముస్లిం ఐక్యవేదిక పనిచేస్తుంది. అందుకే గత నాలుగైదు సంవత్సరాలుగా నిర్విరామంగా రాష్ట్ర నలుమూలలా పనిచేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సమస్త ముస్లిం సామాజిక వర్గానికి ముస్లిం ఐక్యవేదిక ఒక బలమైనటువంటి శక్తిగా మారింది. కాబట్టి రానున్న రోజుల్లో ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర నలుమూలలా కూడా ఈ యొక్క ముస్లిం ఐక్యవేదిక సందేశాన్ని చేర్చి సంపూర్ణ చైతన్యం ముస్లింలలో తెచ్చి తద్వారా సామాజిక అభివృద్ధి ధ్యేయంగా పనిచేయడానికి అడుగులు ముందుకు వేస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా ఆంధ్రప్రదేశ్లో నలుమూలల్లో ఉన్నటువంటి ముస్లిం సామాజిక వర్గానికి ముస్లిం ఐక్యవేదిక ఆత్మీయ ఆహ్వానాన్ని పలుకుతుంది. రండి, చేయి చేయి కలుపుదాం, సామాజిక అభివృద్ధి సాధి.